Hi friends, welcome to Vikram Vihari. Friends, ఈరోజు మన ఛానల్లో ఒక అద్భుతమైన వీడియో అయితే వస్తుంది. ఎందుకంటే ఎప్పటికీ ఊపిరి పీలుస్తున్న లక్ష్మీ నరసింహస్వామి నిజంగానే ఉంది ఆ టెంపుల్. ఆ టెంపుల్ వచ్చేసరికి తెలంగాణ దామరచర్ల మండలం వాడపల్లి అనే గ్రామంలో రెండు నదులు ఒకే చోట కలిసి ఒక సంగమం దగ్గర అయితే ఆ టెంపుల్ అయితే ఉంది. ఇప్పటికీ స్వామివారు ఊపిరి పీలుస్తున్నారు అనడానికి సాక్ష్యం ఎలాగంటే, స్వామివారి దగ్గర ఆరు వందల సంవత్సరాలుగా ఇప్పటికీ వెలుగుతున్న దీపాలు అలాగే ఉన్నాయి. మొత్తం రెండు దీపాలు ఉంటాయి. అయితే ఒక దీపం అయితే కదలకుండా అలాగే ఉంటుంది, కింద భాగంలో ఉంటుంది. రెండో దీపం స్వామివారికి మొహానికి దగ్గరగా ఉంటుంది. ఆ స్వామివారికి మొహానికి దగ్గరగా ఉండే దీపం ఎప్పుడు కదులుతూనే ఉంటుంది. ఆరు వందల సంవత్సరాలుగా అలా కదులుతూనే ఉంటుంది, కానీ ఆరిపోదు. సో అలా ఎందుకు కదులుతుంది? ఒక దీపం ఏమో సైలెంట్ గా ఉంది కదలకుండా, ఒక దీపం ఏమో అలా కదులుతుందంటే స్వామివారికి శ్వాసకి దగ్గరగా ఉంటుంది. ఆ కదిలే దీపాన్ని ఇప్పుడు మీకు క్లియర్ గా దగ్గర నుంచి కూడా చూపిస్తాను. ఇంకా అక్కడికి వెళ్ళి ఆ టెంపుల్ స్టోరీ మొత్తం కూడా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా వీడియో చూస్తుంటే వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. టెంపుల్ దగ్గరికి వెళ్దాం, let's go.
Friends, Vadapalli Lakshmi Narasimhaswamy temple temple వచ్చేసరికి చాలా పురాతనమైంది. దగ్గర దగ్గర ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర అయితే ఉంది. ఈ ఒక్క టెంపులే కాదు, ఒకప్పుడు ఇక్కడ ఒక పెద్ద కోట ఉంది. ఆ కోటని చాలా మంది రాజులు పరిపాలించారు. అందులో ఒకరు ఈ గుడి అయితే కట్టించారు. ఇక్కడ మొత్తం రెండు టెంపుల్స్ అయితే ఉంటాయి. ఒకటి శివాలయం, ఒక గొప్ప చరిత్ర ఉన్న దేవాలయం, అది మన పక్కనే ఉంది, లాస్ట్ వీడియో చేశాను. తర్వాత ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, ఇక్కడ కూడా గొప్ప చరిత్ర ఉందంటే తెలుసుకొని ఇక్కడ దాకా వచ్చాను. మనకి స్టార్టింగ్ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుంది. ఒక పెద్ద బండ మీద చెక్కు ఉంటుంది. ఇది కూడా దగ్గర దగ్గర ఆరు వందల సంవత్సరాల క్రితం చెక్కిందే. ఇక్కడ ఉన్న ప్రతిదీ కూడా అప్పటి రాజుల కాలంలో ఫ్రెండ్స్. కానీ ఇక్కడ వీడియో తీసుకోవాలంటే ఖచ్చితంగా పర్మిషన్ అయితే తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మొత్తం కూడా పంచారామ క్షేత్రాలని ఒక ఐదు ఉంటాయి. ఒకటి ఈ వాడపల్లి, తర్వాత పక్కన కేతవరం అని ఒకటి ఉంది, తర్వాత చుట్టుపక్కల కొన్ని ప్లేస్లు అయితే ఉన్నాయి, మంగళగిరి లక్ష్మీనరసింహస్వామి, ఇవన్నీ మొత్తం ఒక ఐదు క్షేత్రాలు అయితే ఉన్నాయి. అది అయ్యగారు చెప్తారు స్టోరీలో, తర్వాత విందాం. అయితే ప్రజెంట్ టెంపుల్ చూడండి. టెంపుల్ వాడపల్లి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఆంధ్ర నుంచి తెలంగాణ వెళ్తున్నా, తెలంగాణ నుంచి ఆంధ్ర వెళ్తున్నా బోర్డర్లో ఈ వాడపల్లి గ్రామం అయితే ఉంటుంది. రెండు నదులు కలుస్తాయి ఇక్కడ, సంగమం అంటారు. మూసీ నది వచ్చి కృష్ణా నదిలో కలుస్తాయి, అప్పుడు సంగమం అంటారు. చాలా మంచి ప్లేసు.
ఇక్కడికి సోమవారం రోజు భక్తులు వస్తారు, శనివారం రోజు భక్తులు వస్తారు, సండే వస్తారు. మేమైతే ఈ టెంపుల్ వీడియో తీసుకోవడానికి చాలా టైం కేటాయించి చాలా మంది పర్మిషన్ తీసుకొని అసలు చాలా ప్రాసెస్ అయితే జరిగింది. కానీ మొత్తానికైతే టెంపుల్ వీడియో తీసుకోమని పర్మిషన్ అయితే ఇచ్చారు. అయ్యగారు మనకి మొత్తం చరిత్ర అంతా చెప్తా ఉన్నారు. కాకపోతే ఏంటంటే మనకి భక్తులు వస్తానే ఉన్నారు. భక్తులు అందరూ కొంచెం వెళ్ళి పక్కకి వెళ్ళిన తర్వాత మనం ప్రశాంతంగా ఈ టెంపుల్ కున్న చరిత్ర మొత్తం అయితే అయ్యగారిని అడిగి తెలుసుకుందాము. ఆల్రెడీ చెప్తా ఉన్నారు, మాటిచ్చారు. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ ఉన్న స్పెషల్ స్వామివారి దగ్గర రెండు దీపాలు. అందులో ఒక దీపం కదలకుండా అలాగే ఉంటుంది, రెండో దీపం కదులుతూ ఉంటుంది. అసలు ఎలా జరుగుతుంది అనేది చాలా మందికి అర్థం కాల. అదే దేవుడు శక్తి అంటే అలాగే ఉంటుంది మరి. సో ఇదంతా కూడా మీ కళ్ళకు కట్టినట్టు చూపిద్దామని నేను ఎంత దూరం వచ్చి వీడియో చేస్తున్నాను. ఎవరైనా కానీ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, మనం ఒకసారి టెంపుల్ స్టోరీ మొత్తం కనుక్కుందాం.
జై శ్రీమన్నారాయణ. లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం, వాడపల్లి, నల్లగొండ జిల్లా. ఇక్కడ స్వామివారి దగ్గర రెండు ఉంటాయి దీపాలు. పైన దీపారాధన కదులుతుంటది, కింది దీపారాధన నిశ్చలంగా ఉంటుంది. స్వామివారి యొక్క శ్వాసకి ఆ పైన దీపారాధన కదులుతూ కింది దీపారాధన నిశ్చలంగా ఉంటుంది. స్వామివారిని అగస్త్య మహర్షి స్వామివారిని కృతాయుగంలో స్వామివారు ఇక్కడ శివకేశవుల్ని ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ అన్నభీమారెడ్డి వేమారెడ్డి దేవాలయం కట్టిండ్రు. దేవాలయం కట్టి ఇక్కడ ఆరు వందల సంవ ఏడు వందల సంవత్సరాలు అయింది. ఇక్కడ స్వామివారి దగ్గర ఏడు వందల సంవత్సరాల క్రితం స్వామివారి దగ్గర దేవాలయం కట్టిండ్రు. పదిహేను వందల నలభై ఒకటిలో రామానుజ ఋష్య బృందం వెంకట భట్రాచల వారు ఈ క్షేత్రము దర్శనం చేసుకొని శ్రీరంగము తిరుపతి వెళ్ళినట్టుగా వారు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నట్టుగా వారు ఇక్కడ శాసనం రాశారు. ఇది పంచనారసింహ క్షేత్రాల్లో ఈ క్షేత్రం మొదటిది. వాడపల్లి, మట్టపల్లి, కేతవరము, వేదాద్రి, మంగళగిరి అన్నమాట. ఇక్కడ దీపారాధన ఎప్పుడు పైన దీపారాధన కదులుతుంటది, కింది దీపారాధన నిశ్చలంగా ఉంటుంది. ఇక్కడ స్వామివారికి నిదర్శనం కొంచెం స్వామివారి ఉచ్ఛ్వాస నిశ్వాసలకి పైన దీపం కదులుతూ కింది దీపం నిశ్చలంగా ఉంటుంది. ఇక్కడ స్వామివారి దగ్గరకు వచ్చిన వాళ్ళు ఇక్కడ స్వామి దర్శనం చేసుకొని ఇక్కడ స్వామివారి వెనకాల ఒక దేవతా వృక్షం అని ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టుకి వచ్చిన యాత్రికులు ఒక పదకొండు ప్రదక్షిణలు చేస్తుంటారు. స్వామివారి మనసులో అనుకొని దండం పెట్టుకొని ఒక పదకొండు ప్రదక్షిణలు చేస్తుంటారు. ఆ పదకొండు ప్రదక్షిణలు చేసినాక మనకు అనుకున్నది జరుగుతుంది. జరగగానే వచ్చి ఒక నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తుంటారు ఆ చెట్టుకి. ఇక్కడ స్వామివారికి బ్రహ్మోత్సవాలు, శివరాత్రి ఒకటి స్వామివారికి కళ్యాణం ఉంటుంది. శివరాత్రి ఒకటి, తొలి ఏకాదశి, కార్తీక పౌర్ణమికి విశేషంగా పూజలు జరుగుతుంటాయి. ఇక్కడ స్వామివారి అగస్త్య మహర్షి శివకేశవులకు భేదం లేకుండా స్వామివారిని కృతాయుగంలో స్వామివారు శివకేశవుల్ని ప్రతిష్ఠ చేశారు. ఒకరోజు శివరాత్రికి ఒక రోజు ముందు ఇక్కడ ఇక్కడ కళ్యాణం, శివరాత్రి రోజు స్వామివారికి శివుడి కళ్యాణం, అట్లా ఐదు రోజులు స్వామివారికి ఇక్కడ బ్రహ్మోత్సవాలు ఉంటాయి. శివరాత్రి ఒకటి, తొలి ఏకాదశి, కార్తీక పౌర్ణమికి ఇక్కడ విశేషంగా పూజలు జరుగుతుంటాయి. వచ్చిన భక్తులకి స్వామివారికి ఇక్కడ ఏది అనుకున్నా కూడా మంచిగా జరుగుతుంటాయి అన్నమాట. స్వామివారికి నిదర్శనం జ్యోతి కదులుతుంటాం.
పూజారి గారు అయితే మనం అడగగానే చరిత్ర మొత్తం కూడా చాలా అద్భుతంగా చెప్పారు, ఉన్నది ఉన్నట్టుగా. ఇప్పుడే కాదు, ఆరు వందల సంవత్సరాల మించి ఆ దీపం అలాగే వెలుగుతూనే ఉంది. స్వామివారు అప్పటి నుంచి కూడా శ్వాస పీల్చుకుంటానే ఉన్నారు, వదులుతూనే ఉన్నారు. అందువల్ల ఆ దీపం వెలుగుతుంది, అలా కదులుతూ ఉంది. సరే, ఇప్పుడు మీకు చూపిస్తా అన్నా కదా, ఇప్పుడు క్లియర్గా మీరైతే లోపల గర్భగుడిని గమనించండి. ఇప్పుడు కింద దీపం కదలకుండా అలాగే ఉంది, పై దీపం చూడండి కొంచెం షేక్ అవుతుంది, మీరు జాగ్రత్తగా గమనించండి. కానీ కింద దీపం కొంచెం కూడా కదలడం లేదు. సరే, మనం ఎక్కువసేపు వీడియో తీయకూడదు, గమనించారు కదా, అయిపోయింది.
పరమామృతం స్వాహార్హాం నిత్యం విశ్వనారాయణ హరి ఓం దేవతాభ్యో నమః.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఇంకొక ప్లేస్ అయితే చూపించబోతున్నాను ఇదే వీడియోలో. మనకి టెంపుల్ మొత్తం బ్యాక్ సైడ్ ఎలా ఉంటుందంటే అక్కడ ఒక చెట్టు అయితే ఉంటుందంట. ఆ చెట్టు చుట్టూ కూడా మనం పదకొండు ప్రదక్షిణాలు చేస్తే మన కోరిక ఏదైతే ఉందో ఖచ్చితంగా తీరుతుందని అయితే ఇక్కడ చరిత్రలో ఉంది. అయ్యగారు కూడా అదే చెప్పారు. తీరిన తర్వాత మళ్ళీ వచ్చి నూట ఎనిమిది చేయాలంట ప్రదక్షిణాలు, అప్పుడు మొత్తం కూడా అయిపోయినట్టు. సో ఇక్కడ చూపిస్తాను మీకు. నేను చాలాసేపు ఆ చెట్టు గురించి అడిగాను, కానీ నాకు అయ్యగారు దాని గురించి ఎటువంటి విషయాలు కూడా చెప్పలేదు, చెప్పకూడదంట కూడా. ఇక్కడికి వచ్చామా చూసామా వెళ్ళిపోయామా అన్నట్టే ఉండాలి. ఇంకోటి, ఇక్కడికి శారదా గారు, గోపిచంద్ గారు, సినిమా యాక్టర్లు కూడా చాలా మంది వచ్చారంటే ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేశారని అయితే చెప్పారు. అదొకటి నాకు గుర్తుంది. చూడండి, మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి, చాలామంది తెలుసుకుంటారు. చూసారా, మర్చిపోవద్దు, చెట్టు గురించి తెలిస్తే కామెంట్లో పేరు ఏమైనా తెలిస్తే మెన్షన్ చేయండి. ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా ఆ చెట్టు గురించి చెప్పి అయ్యగారు టెంపుల్లో పూజ అయిపోగానే అందరిని ఇక్కడికి తీసుకొచ్చి దాని చుట్టూ ప్రదక్షిణాలు చేపిస్తూ ఉన్నారు. సో ఇంకా మనకు కూడా దాని గురించి తెలుసుకుందామని ఇక్కడ దాకా వచ్చాను నేను కూడా. చూసారు ఎట్లా ఉందో. మీరు ఎప్పుడైనా వాడపల్లి వచ్చినప్పుడు మన వీడియో చూడండి, లేదా మీ ఫ్రెండ్స్ ఎవరైనా వస్తున్నప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి వాటన్నిటి గురించి తెలుసుకుంటారు. ఎవరో ఒకరు చెప్తేనే ఏదైనా తెలుసుకునేది, గుర్తుపెట్టుకోండి గాయస్. ఇప్పుడు మీకు టెంపుల్ బ్యాక్ సైడ్ వ్యూ ఎలా ఉందో చూడండి. టెంపుల్ చిన్నదే, కానీ ఇక్కడ లోపల ఉంది పవర్ఫుల్ గాడ్. మొత్తం ఐదు లక్ష్మీనరసింహస్వామి టెంపుల్స్ అయితే ఈ చుట్టుపక్కల మన జిల్లాలో అయితే ఉన్నాయి. అవన్నీ కూడా మీకు ఫుల్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఇంకోటి, మనకి ఈ టెంపుల్ ఆరు వందల ఎనిమిది వందల సంవత్సరాల క్రితం రాజులు కట్టించింది కదా, ఇప్పటికీ ఎంత స్ట్రాంగ్గా ఉందో చూడండి. చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇంకోటి, టెంపుల్ బాగా డెవలప్ అవుతుంది. పక్కనే ఎప్పుడైనా టూరిస్టులు వచ్చినప్పుడు నైట్ స్టే చేయడానికి కూడా పక్కనే రూమ్స్, లాడ్జీ లాంటివి కూడా కడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ చాలా టెంపుల్స్ ఉన్నాయి కదా, అందరికీ ఉపయోగపడాలని ఈ నిర్ణయం తీసుకున్నారంట.
ఎవరైనా ఆంధ్ర టు తెలంగాణ వెళ్తున్నా, తెలంగాణ నుంచి ఆంధ్ర వస్తున్నా కానీ మధ్యలో ఉన్న పొందుగల బ్రిడ్జి దగ్గర ఈ టెంపుల్ విజిట్ చేయడం వరకు మర్చిపోవద్దు. ఇంకా మంచి మంచి ప్లేస్లు, మంచి మంచి టెంపుల్ వీడియోస్ మన ఛానల్ ఇంకా వస్తూనే ఉంటాయి. ఈ వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.